నిరుద్యోగ యువతకు మెరుగైన ఉద్యోగావకాశాలు కల్పించే ఉద్దేశంతో నిర్వహిస్తున్న సంకల్ప జాబ్ మేళాలను సద్వినియోగం చేసుకోవాలి అని తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఈ సంకల్ప జాబ్ మేళాకు వచ్చాయని కృతజ్ఞతలు తెలిపారు. శనివారం స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సంకల్ప మెగా జాబ్ మేళాను జేసీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లాలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే ఉద్దేశంతో నైపుణ్యాభివృద్ధి, జిల్లా ఉపాధి కల్పన శాఖ సంయుక్త ఆధ్వర్యంలో జాబ్ మేళాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మెగా జాబ్ మేళాలో 36 ప్రముఖ కంపెనీలు పాల్గొన్నాయన్నారు. వివిధ ఉద్యోగాల్లో చేరేందుకు SSC, ITI, C inter, degree, diploma, BTech, MTech, pharmacy, MBA, MCom తదితర కోర్సులు పూర్తి చేసిన 19 నుండి 50 సంవత్సరాల లోపు అభ్యర్థులు అర్హులైన అభ్యర్థుల ఎంపికపై జాబ్ మేళా నిర్వహించడం జరిగిందన్నారు. ఆయా కంపెనీలకు అవసరమైన నైపుణ్య శిక్షణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. నిత్యం నైపుణ్యం పెంచుకోవడం ద్వారా మెరుగైన అవకాశాలను అందిపుచ్చుకునే వీలుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి విజిడి మురళి, జిల్లా ఉపాధి కల్పన అధికారి Harishchandra Prasad, arts college principal Ramachandra Rao తదితరులు పాల్గొన్నారు.
అప్లోడ్ చేయాలి. ఐడియల్గా వెళ్ళి నేను అన్ఎంప్లాయ్ చేస్తున్నాను అని అడుగుతారు. జాబ్ చేస్తున్నాను 6 మంత్స్ నుంచి, వెరీ గుడ్, ఇస్తాను, చేస్తావా అని అడుగుతారు. ఈ రోజు ఇక్కడికి వచ్చిన ఏ
ఈ టాప్ కంపెనీస్లో కూడా ఉంటారు. అంటే పిఎఫ్ స్టేట్ గవర్నమెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్ పిఎఫ్ కట్ చేస్తే ఇక్కడ ఈపీఎఫ్ కట్ చేస్తారు. అలాగే ఇంక్రిమెంట్స్ కూడా ఇస్తారు. అన్ని కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. టీఏ ఇస్తారు, డిఏ ఇస్తారు, అన్నీ ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ జాబ్లో ఎలా ఉంటుందో ప్రైవేట్ జాబ్ లిమిటెడ్స్ కంపెనీలో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీకున్న స్కిల్ ఏమైతే ఉందో వాటిలో మంచి రెస్పాన్సిబుల్ ఆఫీసర్గా మనం జాబ్ చేసుకుంటూ పోతే ఈ జాబ్లో చాలా బాగుంటుంది. స్టేట్ గవర్నమెంట్ కంటే ఈ ప్రైవేట్ కంపెనీలో కూడా మంచి ఆపర్చునిటీ కూడా ఉంటుంది. ఇంకా మీరు దాంట్లో ఇంకా బాగా డెవలప్ చేసుకుంటే కొన్ని రోజుల తర్వాత మీరు కూడా ఒక ఎంటర్ప్రీనర్ అయిపోవచ్చు. మీరు కూడా ఆ సంస్థ లాంటి సంస్థలుగా ఏర్పరచవచ్చు. అటువంటి చాలా కూడా ఉన్నాయి. ఉదాహరణకు మీకు నిర్మా కంపెనీ అనే ఒకటి ఉండేది, నిర్మా వాషింగ్ పౌడర్ అనేది. అంటే ఇప్పుడు లేదు, కొన్ని సంవత్సరాల పాటు చాలా ఫేమస్ ఉండేది. మీరు చూసి ఉంటారు.